మొన్న ఒక తాతను తీసుకొచ్చారు. పొలంలో పనిచేస్తున్నప్పుడు సడన్గా ఏదో కుట్టినట్టు అయిపోతే వేలు దగ్గర, కుడి చేయి చూపుడు వేలు దగ్గర తీసుకొచ్చారు. సో సడన్గా ఏదో కుట్టింది వేలు దగ్గర, కానీ వితిన్ 4 అవర్స్ లోపల విపరీతమైన చెమటలు, వామిటింగ్స్, ఒకటే లాలాజలం రావడము, తర్వాత ఆయాసం రావడము. చూస్తే ఏంటంటే అంటున్నాడు పూర్తిగా ఆయాసం వచ్చేసి లంగ్స్ లోపల నీరు చేరింది, గుండె వీక్ అయిపోయింది. ఇవన్నీ కూడా తేలు కరిస్తే వచ్చే లక్షణాలు. కొందరి లోపల అంటే 100 మందికి తేలు కరిస్తే ఒక 30 నుంచి 50 మందికి ఆ తేలు యొక్క విషం వల్ల హార్ట్ అనేది వీక్ అయిపోవడం వల్ల, తర్వాత అక్కడ ఉండేటువంటి అడ్రినర్జిక్, కోలినర్జిక్ ఎఫెక్ట్స్ అంటారు, అంటే నరాలలో కొన్ని కెమికల్స్ ఎక్కువగా రిలీజ్ అవ్వడం వల్ల ఈ విధంగా అయిపోయి షాక్లోకి వెళ్ళిపోయి ఫిట్స్ కూడా వచ్చి పక్షవాతం లాగా కూడా వస్తుంది. కాబట్టి ఎవరికైనా తేలు కరిచినప్పుడు లోకల్ నొప్పి ఒక్కటే కాదు, ఎవరికైనా హార్ట్గా వేగంగా కొట్టుకున్నట్టుగా అనిపించినా, ఈ విధంగా ఆయాసం అనిపించినా, దమ్ అనిపించినా వెంటనే మీరు నియర్ బై హాస్పిటల్కి వెళ్ళండి, లేకపోతే ప్రాణాపాయం కూడా అవుతుంది. Thank you.